అది చీ బాబా,
రెండు ఉన్నాయి అమ్మా, ఉన్నాయి. ఎన్ని ఎందుకు తొర్రి పని వేసుకొని
వేడి వేడి
మాటలు మాట్లాడడానికి రా రావట్లేదండి. ఈవిడికి నా నత్తుందండి. ఆ పన్ను పెట్టించండి ఎవరైనా.
అలాగే అన్నీ పాడేసండి. నేను నేను ప్రెసిడెంట్నండి, నన్ను కుర్చీ దింపేసి వీడు ఎక్కేతే చూస్తున్నాడు.
ఇగో
మీరు ఆలోచించండి, వాడికి లైకులు కొట్టకండి, మీరు నాకు లైకులు కొద్దండి.
ఇగో రోజు ఏడుస్తూనే ఉందండి. ఎవరెవరో ఫోన్లు చేసి చెబుతున్నారంట సాజిద్కి వీడియోలు అన్నీ ఇలా లేచిపోతున్నాయి అని. అప్పటి నుంచి నా మీద ఏడుపండి. ఇగో ఈరోజు అసలు ఉప్మా కూడా పెట్టలేదండి నాకు. ఇంత చిన్న గిన్నెలో పెట్టింది ఇంటికి వస్తే. రోజు ఇంత పెద్ద గిన్నెలో ఉప్మా ఇంత పెట్టి తిన్నా అనేది. వీడియోలన్నీ కొట్టేసుకుంటున్నావు నువ్వు కొట్టేసుకుంటున్నావు అని పొద్దుటి నుంచి సోది పెట్టి పెట్టి చిన్న గిన్నెలో తిని పోనా
నేను నీ ఒక వంక చూస్తున్నా, అర్థమవుతుందా?
పో అంటుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటుంది. ఇంక వీడియోలు లేవు ఏం లేవు పో చాలే నాలుగు ఇచ్చినా కదా పో అంటుంది. ఇంతకుముందు రోజంతా తీసుకో తీసుకో నానా అనేది. చూడండి ఇట్లా తయారైంది చూడండి. సర్లే ఉప్మా కొద్దిగా పెడతలే తిను.
నాకు వద్దులే, నేను తిన్నాను, నేను నేను తిన్నాను.
ఏహే అయ్యో తిను, ఏహే పట్టు.
చీ బాబా,
అలిగావా
ఆడి ఆడి భయం ఏంటో తెలుసా?
అలిగావా చిట్టి చిలక.
బొమ్మ నీకు చాలు, నేను తిన్నాను ఇంకా నాకు నువ్వు మానే తిన వద్దు, నాకు వద్దు, ఇంకొద్దు.
అలిగావా చిచ్చిక దిగవా నేల వంక.
కాదు, వాడి భయం ఏంటో తెలుసా అండి? ఒకవేళ ఏమో నన్ను అస్తమానం అంటుంది ఏమైనా పెట్టేసిందేమో అని.
ఓకేనా?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
అగో ఆడు ఇంకోటి తీసేస్తున్నాడు.